అరిసెలు మెత్తగా పైన కరకరలాడుతూ లోపల సాఫ్ట్గా రావాలి అంటే చిన్న చిన్న టిప్స్ తోటి నా వీడియోని ఫాలో అవ్వండి. నేను ఈ వీడియో మొత్తంలో కూడా చిన్న చిన్న టిప్స్ తోటి టిప్స్ చాలా షేర్ చేశాను. ఆ టిప్స్ ఫాలో అవుతూ మీరు కనుక చేశారు అంటే కొత్తగా చేసే వాళ్ళకు కూడా మీరు ఈజీగా చేసేయచ్చు అరిసెలు అనేవి. ఒక్క మనిషితో, నేను ఒక్కదాన్నే చేశాను, నాకు ఎవరు అవసరం లేదు, ఒక్కళ్ళే మనం చేసేయచ్చు. నేను 2 కేజీలు బియ్యంతో అరిసెలు చేసేసాను. మీరు కూడా నా ఈ వీడియోని మొత్తంగా ఫాలో అవ్వండి. మొత్తంగా ఫాలో అయితే మీకు ఆ చిన్న చిన్న టిప్స్ తోటి మీకు ఈజీగా చేసేసుకోవచ్చు. ఇలా సాఫ్ట్గా అరిసెలు తయారవుతాయి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాము.
Hi hello friends, welcome back to our channel. ఈరోజు స్పెషల్ సంక్రాంతి స్పెషల్ అరిసెలు. అరిసెలకి ముందుగా మనం 48 అవర్స్ రైస్ని వాటర్లో నానబెట్టుకోవాలి. కంపల్సరీగా 48 అవర్స్ వాటర్లో నానబెట్టుకోవాలండి. ఇవి రేషన్వి మాత్రమే తీసుకోండి. మనం ఇంట్లో రోజు వాడుకునే రైస్ మనకి అరిసెలకు పనికిరావు. ఇవి మన రేషన్. నేను ఆల్రెడీ 48 అవర్స్ నానబెట్టేశాను. ఇప్పుడు జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ ముందు నీట్గా క్లీన్ చేసుకొని, మనం 48 అవర్స్ నానబెట్టినా కానీ మనం నీట్గా వాష్ చేసుకోవాలండి. రోజు మార్నింగ్ మనం సపోజ్ మనం మంగళవారం వాటర్లో నానబెట్టాము అంటే బుధవారం వాష్ చేసుకోవాలి, గురువారం వాష్ చేసుకోవాలి, శుక్రవారం కూడా వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకున్న తర్వాత మనం రైస్ని ఇలా ఈ విధంగా ఒక కాటన్ క్లాత్ మీద వేసేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ ఉంచుకుంటే సరిపోతుంది. ఇట్లా ఎక్కువ మీరు మొత్తం పొడి పొడిగా చేసేసుకోబాకండి. ఇలా తడిగా ఒక హాఫ్ అన్ అవర్ ఉంచుకోండి. హాఫ్ అన్ అవర్ ఉంచుకున్న తర్వాత మీకు దగ్గరలో తడి బియ్యం పిండి మరి అవైలబుల్గా ఉంటే మీరు అక్కడికి వెళ్ళి పట్టించేసుకోండి. నాకైతే అవైలబుల్ లేదండి, అందుకని నేను మిక్సీ జార్లో వేసుకుంటున్నాను కొంచెం కొంచెంగా. మీకు అవైలబుల్గా ఉంటే, మీకు దగ్గరలో ఉంటే కనుక మీరు మరలా పట్టించేసుకోవచ్చు. నాకు అవైలబుల్ లేదు కాబట్టి నేను చిన్న మిక్సీ జార్లో కొంచెం కొంచెంగా వేసుకుంటున్నాను పిండిని. ఇలా వేసుకోవాలి పిండి. ఇలా మనం మిక్సీ పట్టుకున్న పిండిని పిండి జల్లెడలో వేసుకొని మనం మెత్తగా ఉన్న పిండిని మెత్తగా జల్లించుకోవాలి. మెత్తగా రావాలి మనకి పిండి, అప్పుడు మాత్రమే అరిసెలు బాగా వస్తాయి, అరిసెలు సాఫ్ట్గా ఉంటాయి. ఇలా జల్లించుకోవాలి పిండి మొత్తాన్ని కూడా. ఇలా నీట్గా జల్లించేసుకొని ఈ మిగిలిన దాన్ని మళ్ళీ కూడా మిక్సీ జార్లో వేసేసుకొని మనం మిక్సీ పట్టేసుకుంటాము. వేస్ట్ అయితే మనకి ఏమీ పోదు. ఇలా నీట్గా పెట్టుకోవాలి. నీట్గా మనం మెత్తగా ఇలా మనకి వచ్చేస్తుంది. ఇలా మనం జల్లించుకున్న పిండిని ఎప్పటికప్పుడు ఇలా అదిమి పెట్టుకోవాలి. లేదు అంటే పిండి మనకి తడి ఆరిపోతుంది. పిండి తడి ఆరిపోతే మనకి అరిసెలు అనేవి ఇరిగిపోతాయి. మనకి పిండి తడి కావాలి. దానికోసం అనేసి మనం ఇలా పిండిని జల్లించుకున్నట్టు అదిమి పెట్టేసుకోవాలి. ఇలా నేను పిండి మొత్తం కూడా మిక్సీ పట్టేసుకుంటాను.
ఇలా మనం మిక్సీ పట్టేసుకున్న పిండిని మొత్తాన్ని కూడా ఇలా గట్టిగా అదిమి పెట్టేసుకోవాలి. ఇలా గట్టిగా అదిమి పెట్టేసుకున్న పిండి మీద మీరు ఒక క్లాత్ కవర్ చేసి ఉంచుకోండి. క్లాత్ కవర్ చేసుకొని ఇప్పుడు మనం పాకం పెట్టేసుకుందాము. ఇలా ఈ విధంగా తడి ఆరిపోకుండా క్లాత్ కవర్ చేసి పెట్టుకుంటే మనకి పిండి తడి ఆరిపోకుండా ఉంటుంది. ఇప్పుడు నెక్స్ట్ అయితే పాకం రెడీ చేసుకుందాము. 2 కిలోలు బియ్యం నానబెట్టుకున్నాను. 2 కిలోల బియ్యానికి నేను కేజీన్నర బెల్లం వేసుకుంటున్నాను. మెత్తగా నలగొట్టేసి కేజీన్నర బెల్లం, కేజీన్నర బెల్లానికి ఒక హాఫ్ గ్లాస్ వాటరు. ఇప్పుడు మనం ఇది పాకానికి పెట్టేసుకుందాం. స్టవ్ ఆన్ చేసేసి పాకం రెడీ చేసుకుందాం. ఇలా ఈ విధంగా మనం వాటర్ వేసేసుకొని బెల్లాన్ని మనం స్టవ్ ఆన్ చేసేసుకొని స్టవ్ పైన పెట్టేసుకుందాం. ఇలా మనం స్టవ్ పైన బెల్లం పాకం పెట్టేసుకోవాలి. బెల్లం పాకం మనకి రెడీ అవడానికి ఒక 10 to 15 minutes time అయితే పడుతుంది మనకి. ఈ 10 to 15 minutes wait చేద్దాం. మనకి పాకం ఇలా రెడీ అవుతుంది. మనకి పాకం రెడీ అయిందో లేదో తెలుసుకోవటానికి సింపుల్ చిట్కా. ఇలా ఒక గిన్నెలోకి వాటర్ పోసుకొని, ఇలా వాటర్ పోసుకున్నాక మనం ముందుగా పాకం రెడీ అవుతుంది కదా గ్యాస్ పైన, ఆ పాకాన్ని మనం కొంచెం ఇందులో వేసుకోవాలి. ఇలా మనకి పాకం ఇంకా రాలేదు, టైం పడుతుంది. ఇలా వాటర్లో మెల్ట్ అయిపోతే మనకి పాకం తయారవ్వలేదని అర్థము. మనకి పాకానికి ఇంకా టైం పడుతుంది. మనం పాకం తయారు చేసుకుందాం. ఇప్పుడు పాకం చెక్ చేసుకుందాము, పాకం వచ్చిందా రాలేదా అనేది. ఈ వాటర్లో కొంచెం మనం ఇలా ఈ సిరప్ వేసుకుంటే మనకి రౌండ్గా ఉండలాగా వచ్చేయాలి. ఉండలాగా వస్తేనే మనకి పాకం రెడీ అయినట్టు. ఇంకా కొంచెం టైం పడుతుంది, ఇంకొక జస్ట్ 2 ఇలా మనకి ఉండలాగా వస్తుంది అని అంటే పాకం రెడీ అయినట్టు. కానీ ఇంకొక 2 మినిట్స్ ఉంచుకొని మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. ఇంకొక 2 మినిట్స్ ఉంచుకుంటే మనకి పాకం రెడీ అయిపోతుంది. ఇంకొకసారి చెక్ చేసుకుందాం పాకం వచ్చిందా రాలేదా అని. ఇలా మనం వాటర్లో వేసుకొని ఇలా మనకి ఇది మనకి బాల్ లాగా తయారైంది అని అంటే మట్టుకు మనకి పాకం వచ్చేసినట్లే. సాగకుండా ఇలా బాల్ లాగా మనకి రావాలి పాకం. ఇలా పాకం వచ్చిందంటే కరెక్ట్గా పర్ఫెక్ట్ పాకం అని అర్థము. ఇలా ఉంటే కనుక ఈ స్టేజ్లో మనం గ్యాస్ ఆఫ్ చేసేసుకుందాము. గ్యాస్ ఆఫ్ చేసుకొని ఇలా రావాలి మనకి, బాల్ అయిపోవాలి బెల్లం. మన బాల్ లాగా వచ్చింది అని అంటే మనకి పర్ఫెక్ట్ పాకం రెడీ అయిపోయిందని అర్థము. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం.
స్టవ్ ఆఫ్ చేసేసుకొని పాకంలో నెయ్యి పోసేసుకుంటున్నాను. తర్వాత మనం పిండి మిక్స్ చేసుకున్న తర్వాత కూడా మళ్ళీ మనం నెయ్యి యాడ్ చేసుకుందాము. ఇప్పుడు మనం కొంచెం కొంచెంగా మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాం కదా పిండి, ఈ పిండిని కొంచెం కొంచెం తీసుకుంటా పాకంలో వేసుకోవాలి. ఎక్కడ ఉండలు అనేవి లేకుండా పిండి మొత్తం కూడా మిక్స్ చేసుకోవాలి. ఎక్కడ ఉండలు ఉండకూడదండి. కొంచెం కొంచెం వేసుకోండి, మొత్తం ఒకేసారి వేసుకోవద్దు. ఇలా కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటా మన పిండి అనేది మిక్స్ చేసుకోవాలి. ఉండలు లేకుండా మిక్స్ చేసుకోవాలి. కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటా ఉండలు లేకుండా మనం ఈ విధంగా మిక్స్ చేసుకుంటూ వెళ్ళాలి. ఇలా కొంచెం ఇలాచీ పౌడర్ వేసుకోండి పిండి వేసుకునేటప్పుడు మీ టేస్ట్కి తగ్గట్టుగా. ఇందులోనే మీరు వేసుకుంటే యాడ్ చేసుకుంటే మీకు ఇష్టమైతే నువ్వులు కూడా యాడ్ చేసేసుకోండి, లేదు పైన యాడ్ చేసుకోవచ్చు. నేనైతే నువ్వులు యాడ్ చేయట్లేదు, మీ ఇష్టము, నువ్వులు యాడ్ చేసుకోవచ్చు. మనకి ఇలా చెక్ చేసుకుంటే ఉండ వచ్చింది అంటే మనకి పిండి పాకంలో కరెక్ట్గా సరిపోయిందని అర్థము. మనకి చెక్ చేసుకోవాలి. ఇలా ఉండ వస్తే కనుక మనకు కరెక్ట్గా సరిపోయిందని అర్థము. ఇప్పుడు పైనుంచి కొంచెం నెయ్యి వేసుకుందాము. ఇప్పుడు పైనుంచి నేను నెయ్యి వేస్తున్నాను. పిండి తడి ఆరిపోకుండా ఉండటం కోసం నేను నెయ్యి వేసాను. మీ ఇష్టం, మీరు ఆయిల్ అయినా వేసుకోవచ్చు, నెయ్యి అయినా వేసుకోవచ్చు. నేనైతే పిండి తడి ఆరిపోకుండా ఉండటం కోసం అనేసి నెయ్యి అనేది యాడ్ చేశాను. ఇప్పుడు దీని మీద ఒక మూత పెట్టేసుకొని కడాయి పెట్టుకుందాము. ఇలా రెడీ చేసుకొని మనం మూత పెట్టేసుకోవాలి. మనకి పిండి అనేది తడి ఆరిపోకూడదు. మన వేడి చల్లారక ముందే మనం అరిసెలు అనేవి యాడ్ చేసేసుకోవాలి. వేడి చల్లారకుండా ఉండటం కోసం మూత పెట్టేస్తున్నాను. మూత పెట్టేసుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని మనం కడాయి పెట్టుకుందాం. నేనైతే అరిసెలు ఆయిల్లోనే చేస్తున్నాను. మీకు ఇష్టమైతే మీరు నేతిలో కూడా చేసుకోవచ్చు. బట్ నేనైతే మట్టుకు ఆయిల్లోనే ఫ్రై చేస్తున్నాను. ఆయిల్ యాడ్ చేస్తున్నా, అది కూడా రిఫైన్డ్ సన్ఫ్లవర్ ఆయిల్ మాత్రమే పోస్తున్నాను. ఫ్లేవర్డ్ ఆయిల్ పోసుకోకండి. సన్ఫ్లవర్ ఆయిల్ అయితే ఎటువంటి ఫ్లేవర్ ఉండదు కాబట్టి మనకి పిండి వంటలు అనేవి రుచిగా ఉంటాయి. సన్ఫ్లవర్ ఆయిల్ యాడ్ చేస్తున్నాను. ఇలా ఒక ఆయిల్ ప్యాకెట్ తీసుకొని మనం ఆల్రెడీ ఆయిల్ పెట్టేసుకున్నాం కదా, ఆయిల్ వేడవుతుంది. ఆయిల్ వేడయ్యేలోపు మనకి ఏ సైజులో కావాలో ఆ సైజులో పిండి ముద్దను తీసుకొని రెడీ చేసుకోవాలి. నేనైతే మీడియం సైజ్ చేస్తున్నాను, పెద్దది కాదు చిన్నది కాదు, మీడియం సైజ్ చేస్తున్నాను. మీకు ఏ సైజ్ కావాలనుకుంటే ఆ సైజ్ చేసుకోవచ్చు. దీనిపైన మనం తెల్ల నువ్వులు కూడా అద్దుకోవచ్చు. నేనైతే నువ్వులు యాడ్ చేయటం లేదు, మా పిల్లలు తినరు అనేసి నేను నువ్వులు అనేది యాడ్ చేయట్లేదు. మీకు కావాలి అని అంటే కనుక వీటిపైన నువ్వులు అనేది యాడ్ చేసుకోవచ్చు, లేదా పిండిలోనైనా మీరు యాడ్ చేసుకోవచ్చు.
మనకి ఆయిల్ వేడయిందా లేదా అని చెక్ చేసుకోవటానికి ఒక చిన్న పిండి ముద్ద తీసుకొని ఇలా వేసి చూస్తే మనకి పైకి తేలింది అని అంటే కనుక మనకి ఆయిల్ వేడైనట్టు. నాకు ఇంకా ఆయిల్ వేడి అవ్వలేదు, ఇంకొక 2 మినిట్స్ పడుతుంది. మనకి ఇలా అరిసెలు ఒత్తుకోవడానికి మార్కెట్లో రెడీమేడ్ దొరుకుతుంది. ఒకవేళ మీకు ఇది కనుక అవైలబుల్ లేదు అని అనుకుంటే నేను రెండు విధాలు కూడా మీకు చూపిస్తాను. ఇది కనుక మీ దగ్గర అవైలబుల్ లేదు అని అంటే గెరటతోనే డైరెక్ట్గా మనం అరిసె అనేది ఒత్తేసుకోవచ్చు. అది కూడా నేను మీకు చూపిస్తాను. మన అరిసె అనేది వేసేసాము. అది పైకి తేలేంత వరకు మనం కదిలించకూడదు. మనకి ఇలా గోల్డెన్ బ్రౌన్ వచ్చిన తర్వాత ఇలా ఒక చిల్లుల గెరట మీద ఇంకొక గెరట పెట్టేసి ఇలా ఒత్తేసుకున్నాము అంటే మనకి అరిసె అనేది నీట్గా వచ్చేస్తుంది. ఇది ఒక ప్రాసెస్. మీ దగ్గర అరిసెలు ఒత్తుకునే గెరటలు లేవు అని అనుకుంటే కనుక ఇది ఒక ప్రాసెస్. ఒత్తుకున్న వాటిని మీరు ఒక బొచ్చలో వెడల్పుగా పెట్టేసుకోవాలి, ఒకదాని మీద ఒకటి వేసేయకండి. ఇప్పుడు నెక్స్ట్ అనేది యాడ్ చేస్తున్నాను. నెక్స్ట్ ప్రాసెస్ కూడా నేను మీకు చూపిస్తాను ఏ విధంగా చేయాలి అనేది. ఇలా మనం అరిసెలు ఒత్తుకునే దాని మీద ఇలా పెట్టేసి ఇలా ప్రెస్ చేసుకున్నామంటే మనకి ఎక్సెస్ ఆయిల్ అంతా కూడా బయటకు వచ్చేస్తుంది. మనకి అరిసె పర్ఫెక్ట్ షేప్లో వస్తుంది. ఇలా ప్రెస్ చేసుకోవాలి. ఇలా ప్రెస్ చేసుకున్న వాటన్నిటిని కూడా మనం విడిగా ఇలా ఈ విధంగా ఆరపెట్టుకోవాలి. ఒకదాని మీద ఒకటి ఎప్పుడు కూడా పెట్టుకోకూడదు. ఇలా ఆరపెట్టుకోవాలి మొత్తం కూడా. నేను మొత్తం అయిన తర్వాత మీకు మళ్ళీ ఎలా వచ్చినాయి అనేది నేను చూపిస్తాను. ఇలా ఈ విధంగా మొత్తం ఇలా ఈ విధంగా ఇలా మనం ఈ విధంగా అరిసెలను రెడీ చేసుకోవాలి. సాఫ్ట్గా మెత్తగా మనకి దూదుల్లాగా ఉంటాయి అరిసెలు. పాకం మనం పర్ఫెక్ట్గా పట్టుకున్నాము అంటే మట్టుకు మనకి అరిసెలు అనేవి ఇంత పర్ఫెక్ట్గా వస్తాయి. మీరందరూ కూడా ట్రై చేయండి. ఎలా వచ్చాయి అనేది నాకు కామెంట్ రూపంలో కామెంట్ తెలియజేయండి. Please subscribe my channel. కొత్తగా మీరు ఎవరైనా చూసినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి please. Thank you, thank you for the watching.
అరిసెలు మెత్తగా పైన కరకరలాడుతూ లోపల సాఫ్ట్గా రావాలి అంటే చిన్న చిన్న టిప్స్ తోటి నా వీడియోని ఫాలో అవ్వండి. నేను ఈ వీడియో మొత్తంలో కూడా చిన్న చిన్న టిప్స్ తోటి టిప్స్ చాలా షేర్ చేశాను. ఆ టిప్స్ ఫాలో అవుతూ మీరు కనుక చేశారు అంటే కొత్తగా చేసే వాళ్ళకు కూడా మీరు ఈజీగా చేసేయచ్చు అరిసెలు అనేవి. ఒక్క మనిషితో నేను ఒక్కదాన్నే చేశాను, నాకు ఎవరు అవసరం లేదు, ఒక్కళ్ళే మనం చేసేయచ్చు. నేను 2 కేజీలు బియ్యంతో అరిసెలు చేసేసాను. మీరు కూడా నా ఈ వీడియోని మొత్తంగా ఫాలో అవ్వండి. మొత్తంగా ఫాలో అయితే మీకు ఆ చిన్న చిన్న టిప్స్ తోటి మీకు ఈజీగా చేసేసుకోవచ్చు. ఇలా సాఫ్ట్గా అరిసెలు తయారవుతాయి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాము.